హాయ్, హలో, నమస్తే అండి, సబ్కో నమస్తే. మనం గతంలో varnamala మొత్తం ఎలా రాయాలనేది వీడియో చేసాం. అయితే ఇప్పుడు దాని గురించి క్లారిటీగా ఎలా అయితే మనం దానిలో ఉండే డౌట్లన్నీ కూడా క్లియర్ అయిపోయేలాగా, ఒకేలా ఉన్న పదాలేవి, ఒకేలా ఉన్నటువంటి అక్షరాలు కొంచెం తేడాతో దాని మీనింగ్ ఎలా మారిపోద్ది అనేది మనం చూసుకుంటూ ఇప్పుడు వీడియో చేద్దాం. అయితే దీన్ని మనం ఏమంటామంటే సమరూపి అక్షర్ అంటాం. ఏమంటాం? సమరూపి అక్షర్. ఒకేలా ఉన్నటువంటి సేమ్ సేమ్ చూస్తానికి సేమ్గా ఒకేలాగా సమరూపి అక్షర్ అంటాం. ఏమంటాం? సమరూపి
Okay.
Akshar. అయితే ఏ అక్షరాలు కూడా రెండు ఒకేలాగా ఉండవు. ఏ అక్షరాలు కూడా రెండు అక్షరాలు ఒకేలాగా ఉండవు. ఎంతో ఇంతన్నా తేడా ఉంటుంది, కొంచెమైనా తేడా ఉంటుంది. ఆ తేడా ఏంది అనేది చూద్దాము, అసలు ఏందనేది చూద్దాం. ఫస్ట్ మనకి ఆతో స్టార్ట్ అవుతుంది కదా, ఆలాగా ఉండే ఏందో చూద్దాం. మనం ఆ స్టార్ట్ చేస్తాం. అట్లా త్రీ త్రీ లాగా వేసుకుంటాం. ఆ ఇది ఆ అనుకున్నాం కదా, సరే ఇది ఆ. దీనికి ఇలాంటిదే రెండు ఆ ఉంది, సరే లాస్ట్లో రాద్దాం ఇది ఆ. తర్వాత ఇలాంటిదే ఇది వేరుగా ఉంటే ఊ ఊ ఇలాగ త్రీ లాగే వస్తుంది. ఊ ఊ సమరూపి స్వర అవుతాయి ఇవి. అవే అక్షరం, అక్షరంలోనే కదా స్వర వ్యంజన అనేది. ఊ ఊ. తర్వాత ఓ కూడా ఇలాగే ఉంటుంది. ఔ అం అహ. ఇవన్నీ కూడా సమరూపి అక్షరం. ఇవే ఈ అక్షరాలే ఒకే మాదిరిగా ఉంటాయి. ఇవన్నీ స్వరలోనే ఉన్నాయనుకోండి, ఒకేలా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఫస్ట్ త్రీ వేసి, ఉట్టి త్రీ వేస్తే దాన్ని ఊ అంటాం. త్రీ వేసి ఇట్లా గీత గీసి ఇలా రాస్తే చూడండి ఎలాగో, ఫస్ట్ త్రీ లాగా వేసి గీత గీసి ఇలా రాస్తే ఇది ఆ. దీనికి పక్కన ఇంకొకటి రాస్తే ఆ, అంటే పక్కన గీత ఇస్తే ఆ. అసలు అవన్నీ ఏమి లేకుండా త్రీ లాగే రాస్తే ఊ. త్రీ లాగా రాసి ఇలా ఇట్లా కింద కంటే అది ఊ. ఓంకారం వేస్తూ ఉంటారు ఇలాగా ఓం అని అది. తర్వాత ఓ, ఓ అంటే రెండో ఆ రాసి పైన ఒక గీత ఇవ్వాలి. రెండో ఆ అంటే ఫస్ట్ మూడు లాగేసి ఇలా రాస్తాం.
ఫస్ట్ అలాగా రెండో అలాగా రాసి పైన ఇలా రాస్తే ఓ, పైన దానికి రెండు ఇస్తే రాసి రెండో ఆ రాసి ఇది ఓ, ఓకి ఇంకో మళ్ళీ ఇంకోటి ఇస్తే ఔ. తర్వాత అమ్మ అంటే ఫస్ట్ ఆ, తెలుగులో కూడా ఎలా రాస్తాం? ఆ రాసి సున్నా పెడతాం. ఆ రాసి రెండు సున్నాలు పెడితే అది అహ. ఇప్పుడు దీని తెలుగు చూడండి. ఆ, ఆ, ఈ, సి సారీ ఊ, ఊ, ఓ, ఎక్కువ శాతం ఓ, ఎక్కడన్నా ఒక చోట ఓ. ఇది ఔ, హం, అహ, ఇది అం, అహ. అయితే దీన్ని చూడండి ఒకసారి మళ్ళీ. ఇదేంది? ఫస్ట్ ఊ, ఊ అంటాం. దీన్ని ఇలా కిందకిస్తే రెండో ఊ. సరే, ఇలా ఇవ్వకుండా పైన గీత ఇట్లా కలవకుండా ఇట్లా రాస్తే ఆ, ఊతో ఏర్పడే ఇదొకటి, ఇది. తర్వాత ఆ మోడల్లో ఆ, పక్కన ఒకటి ఇస్తే ఆ, పైన ఒకటి ఇస్తే ఓ, రెండు ఇస్తే ఔ. మామూలాకి పైన చుక్క పెడితే అం, పక్కన రెండు చుక్కలు పెడితే అహ. ఇది ఇంతవరకు బాగా వస్తే మీకు ఈ మోడల్లో మూడేసి త్రీ నెంబర్ త్రీని త్రీ లాగేసి పక్కన అన్నీ చేస్తే వచ్చేది ఇది. దీంట్లో మళ్ళీ దేనికి అదే ఊ రాయమంటే ఊలాగే రాయాలి. ఇప్పుడు ఆ కాకుండా ఫస్ట్ అలాగే రాసి పైన ఒత్తులు పొల్లులు ఇవ్వకూడదు. అమ్మ అంటే రెండు ఆ రాసి చుక్కలు పెట్టకూడదు, కరెక్ట్గా ఇలాగే రాయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి అంతా క్లారిటీగా చూసుకోండి. ఇది తర్వాత ఇంతవరకు ఆ ఫస్ట్ ఆ లాంటి అక్షరాలు. తర్వాత మనకి ఇలాగే ఫస్ట్ ఆ అయిన తర్వాత ఆ అయిపోయింది కదా, ఈ చిన్న గీత గీసి దాని కింద ఈలాగా రాస్తాం. ఇది ఈ, ఈకి పొల్లుస్తే ఈ. అలా కాకుండా the first ఇన్యా వస్తుంది ఆ లైన్లో మనకి. తర్వాత ఇదే మోడలు డ, ఈ, ఈ, ఇన్యా, డ. ఇవన్నీ ఏంది ఒక మాదిరిగా ఉంటాయి. సరే, ఎట్లా? ఫస్ట్ చిన్న గీత గీసి దాని కింద ఎస్ రాసి ఇలా పెడితే అది ఈ. ఈకి దే పొల్లు ఈకి పొల్లిస్తే ఈ. అలా కాకుండా ఎస్ లాగా రాసి ఇటు పక్కన చుక్కలు పెడితే ఇన్య. అసలే ఎస్ లాగా రాసి వదిలేస్తే ఇని. ఇలాంటిది ఇంకో అక్షరం కూడా ఉంటుంది, జ. ఈ రాసి ఇలా రాస్తే అది జ. ఎట్లా ఈలాగా రాసి ఇలా రాస్తే అది జ అంటాం. సరే, ఇవన్నీ కూడా ఒకే మాదిరిగా ఉంటాయి. దీంట్లో మనం సంయుక్తాక్షరంలో రాస్తాం. ఏంటి? జ్ఞా. జ్ఞా అంటే ఇలా రాసి ఇది కొంచెం ఈకి దగ్గరగా ఉంటుంది, ఈ కాదు ఇది. ఇదేంటి? క్షత్రజ్ఞ. ఇది ఇవన్నీ దేనికి అవే, ఒకదానికి ఒకదానికి లింకప్తో రాయకూడదు. సరే చూడండి, ఇది ఈ, దీనికి పొల్లిస్తే ఈ. అసలు కింద వైపు తిప్పకూడదు, చుక్క పెట్టాలి పక్కన, ఎక్కడ పై పక్క ఇన్య. అసలు చుక్క పెట్టకుండా ఉంటే డ. ఇలా ఫస్ట్ ఈ రాసి ఆకిచ్చినట్లు ఇట్లా గనక ఇస్తే ఇది జ. తర్వాత అసలు అంటే పూర్తిగా ఈలాగా రాదు, చూస్తానికి ఒక మాదిరి ఇలాగే ఉంటుంది. ఇట్లా ఉంటే ఇది ఏంటి? జ్ఞ, క్షత్రజ్ఞ అంటాం కదా, అది ప్రతిజ్ఞ, క్షత్రజ్ఞ అలాంటి వాటిల్లో ప్రజ్ఞ ఇలాంటి పేర్లలో ఇది జ్ఞ. వీటితో పాటు ఇదిగో ఇలాంటి మోడల్దే ఇంకొకటి వస్తుంది, ఇట్లా రాసేది. ఇది ఏంటంటే రు. ఇది ఇలా రాసి గీత గీసి ఇలా రాస్తాం, అంటే నిలువు గీత ఇలా వచ్చిన పదం అక్షరం రు. ఇది చూడండి, వీని ఇటువైపు తిప్పి ఇటు పక్క ఎస్ లాగా రాసుకోవచ్చు, లేకపోతే ఇలా మూడు రివర్స్లో ఎలా రాసుకున్నా ఒకటి. ఇది రు. ఇవన్నీ చూస్తానికి కొంచెం అటు ఇటుగా ఒకే మాదిరిగా వస్తాయి. ఈ రెండు ఒక మాదిరిగా అనిపిస్తే ఇదేమో పైవాడితో ఒకలాగా కలిసినట్టు అనిపించింది. ఇవైతే అన్నీ ఒకే ఎస్, ప్రతి దాంట్లో పూర్తిగా ఎస్ కనిపిస్తుంది. S S S S S ఈ ఇవి. ఇది ఇంకొక సెట్. అర్థమైందా? ఈ ఈ జ్ఞ ఈ ఈ ఇన్య డ ఝ జ్ఞ రు. ఓకే, ఇప్పుడు మనం ఆలు అయిపోయింది, ఈలు అయిపోయింది, ఊలు అయిపోయింది, రు కూడా అయిపోయింది. రు తర్వాత ఇప్పుడు మనం రాసే దాంట్లో వరుస క్రమంలో అ ఆ ఇ ఈ ఉ ఊ రు వరకు అయిపోయింది. తర్వాత ఏ ఏలు అవి రెండే ఉంటాయి. ఒక మాదిరిగా ఇలాగ రాస్తాం. ఏ ఐ, ఈ రెండు ఒక మాదిరిగా ఉంటాయి. ఇది పైది తేడా, ఏ కానీ ఏ కానీ అంటాం దీన్ని. ఇది ఐ, కొంచెం పైన పుల్లు అనేది తేడా. అయితే ఇలాగే కొంతమంది రాసే దాంట్లో రాని తప్పు రాస్తుంటారు. రా అంటే హాఫ్ సర్కిల్ చేసి ఇలా రాయాలి, ఇలా హాఫ్ సర్కిల్ చేసి ఇలా రాయాలి. కానీ ఏకి ఇలా రాస్తుంటారు. ఇది ఇలా రాసి ఇలా రాస్తే ఇది ఏంటంటే రా అవుద్ది, ఇది ఏ కాదు. చూసుకోండి, ఇది ఇది తేడాగా రాయాలి. మళ్ళీ కొంతమంది రాకి ఇట్లాగా మెలకసాలాగా ఇటు తిప్పి రాస్తుంటారు. ఇది రా కాదు, ఇది శ, పైన కట్టాయి. ఇది రా, ఇది శ. రా అంటే ఇది హాఫ్ సర్కిల్ ఇచ్చి ఇది క్లారిటీగా అక్షరం. శ అంటే మనం రెండులాగా రాస్తాంగా, ఇలా రాస్తారు. ఇది ఇది శ. అయితే శాకి పైన కట్టింగ్ ఉంటుంది. కొంతమంది కటింగ్తో రాస్తారు, కొంతమంది కటింగ్ లేకుండా రాసినా ఓకే అంటాం. అది అది ఇంతవరకు ఇవన్నీ ఒకలాగా ఉండేటువంటి అక్షరాలు ఏ ఐ. తర్వాత ఇప్పుడు మనకి ఇది ఒక సెట్ ఏ ఐ రా స. ఇది రాకి దీర్ఘం. మనం ఇప్పుడు ఎంతవరకు వచ్చాం? అమ్మహాల వరకు అయిపోయింది. తర్వాత కావర్గు అవి ఉన్నాయి కదా, కావర్గు అవి కావర్గులో కా మాదిరిగా ఉండేలాంటి ఇది కా ఉంది. కా అంటే ఇటు పక్క సున్నా, ఇది దీంట్లో ఫ, ఇక్కడ సున్నా కాకుండా పైనుంచి కలిస్తే అది ఫా అంటాం. దీంట్లోనే మళ్ళీ ఇటు పక్క సున్నా పెట్టి ఇది వా, ఇటు సున్నా పెట్టి లోపల గీత ఇస్తే అది బ. క ఫ వ బ, క ఫ వ బ, ఈ నాలుగు ఒక విధానం. చూడండి, క ఈ వా ఉందా, ఫస్ట్ ఇది వా. ఈ వాని ఎట్లా పడితే అట్లా రాస్తాం. కొంతమంది ఇట్లా రాస్తారు, చూస్తానే చండాలంగా ఉంటుంది. ఇట్లా రాయకూడదు. మామూలుగా వన్ గీత గీసి దానికి మధ్యలో సున్నా, పైకి కానీ కిందకి కానీ అతుక్కునేలాగా ఉండకూడదు. దీని లోపల గీత గీస్తే ఇది బ, వారాసి లోపల గీత గీస్తే బ. ఇది క. కా చూడండి, వాలాగా రాసి మళ్ళీ ఇటు పక్క ఇస్తే అది క. ఇది ఫ, ఒత్తు ప. ఇది కా వేరు ఫా వేరు. ఇక్కడ సున్నా తిరగదు, పైనుంచి ఇలా వచ్చింది, పైనుంచి ఇలా వచ్చింది, సున్నా తిరగడం కాదు. చూడండి, కాకి చాలామంది ఇది ఇది ఒకేలాగా రాస్తుంటారు. కా వేరు ఫా వేరు. మా రిషిశ్రీ కూడా ఇలాగే రాసిద్ది. సో అందుకోసం ఒకటి రెండు సార్లు చెప్పడం జరుగుతుంది. ఫ, ఈ నాలుగు అక్షరాలు ఒక సెట్. సమరూపి వ్య సమరూపి వ్యంజన, ఇవన్నీ కూడా సమరూపి, ఒకే మాదిరిగా కొద్దిపాటి తేడాతో ఉండేటువంటి. ఇప్పుడు క కాతో ఫ వ బ ఈ నాలుగు సేమ్ ఒకలాగా ఉండే అక్షరాలు. సరే, తర్వాత కా రాసాం కదా. నెక్స్ట్ ఒత్తు ఖ, దీనిలాగా ఏమి ఉండవు పెద్దగా. ఒత్తు ఖ రాసేదానికి పెద్ద కన్ఫ్యూజన్స్ ఏమి ఉండవు. ఒత్తు ఖ ఇది ఇలా ఉంటుంది కదా, దీన్నే కొంతమంది ఏంటంటే ఇలా రాస్తుంటారు. ఇలా రాస్తే స్వ అనుకుంటారు. ఇది ఖ, ఉండండి ఇక్కడ రాస్తా. ఇది ఖ, మహాప్రాణ ఖ. అయితే దీంట్లో కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా రా ఇట్లా రాసి ఇట్లా రాస్తారు పక్క పక్కన. ఇలా రాస్తే ఒక్కొక్కసారి ఏమనుకుంటామంటే శాకి వావొత్తు అనుకుంటాం, స్వ పైన కలవకపోతే. సో ఇలా రాయకూడదు. మ్యాక్సిమము ఇటు పక్క సున్నా తిరగనీయకుండా ఈ గీత ఇటు కొంచెం దగ్గరకు వచ్చేలాగా వచ్చి ఇలా రాస్తే అది ఖ. ఈ తేడా మీరు చూసుకోండి. ఇట్లా రాయదు, కొంతమంది ఇలా రాసి కూడా ఇట్లా అంటుంటారు, కానీ ఇది స్వానేమో అన్నట్లు ఉంటుంది తప్ప కరెక్ట్ ప్రొసీజర్ అయితే ఇట్లా రాయాలి. ఇక్కడ సున్నా తిరగకుండా సున్నా తిరగకుండా ఇలా రాసి రాయాలి. ఇలాంటిది ఇంకొక అక్షరం వస్తుంది ఇలా తిరిగి యా థ. యాకేమో మొత్తం కలిసిద్ది, యాకి మొత్తం కలుస్తుంది, తాకి కలవదు. తి యాకి పైన లైన్ మొత్తం కలిసిద్ది, ఇక్కడ వంక తిరగాలి. ఇలా వంక తిరగకపోతే ఏమైందంటే ఇలా రాసామనుకో అది పానేమో అనిపించింది.